Hello viewers, తాటికాయలు తెలిసే ఉంటుంది కదా అందరికీ, తాటి చెట్లు కాస్తాయి. ఇవి మనం సమ్మర్లో తింటాం కదా, ముంజుకాయలు, ముంజులు అంటాము. అవి ముదిరిపోయిన తర్వాత ఇలా తాటికాయలాగా అవుతాయి. వాటిని విడదీసేసి అందులో ఉన్న గుజ్జంతా తీసేసి రొట్టెలాగా వేశారు మా అమ్మ. చాలా టేస్టీగా ఉంది. ఆ తాటికాయల్లో ఉన్న గుజ్జంతా తీసేశారు. తీసిన తర్వాత అందులో బియ్యపిండి, బెల్లం మనకి కావాల్సినంత సరిపడా కలుపుకొని అట్లాగా వేసుకుంటామే. ఈ తాటికాయల్ని మట్టిలో పాతి అవే మళ్ళీ తేగల్లాగా అవుతాయి మనకి. గుజ్జంతా తీసేశారు. గుజ్జంతా తీసేసి అందులో బియ్యపిండి, బెల్లం మనకి సరిపడినంత వేసుకుని కలుపుకున్న తర్వాత దాన్ని అట్లాగా వేసుకుంటామే. మీకు ఎక్కడైనా దొరికితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తీయ తీయగా. అందులో వేసేసి అంతా కలిపేస్తున్నారు. ఇవి ఎక్కువగా పల్లెటూర్లలో దొరుకుతాయి తాటికాయలు. చాలా టేస్టీగా ఉంటుంది, తీయ తీయగా. మూకిట్లో ఆయిల్ వేసేసుకుని అందులో మొత్తం అట్లాగా వేసుకుని కాల్చుకుంటామే. అది వేసేపాటికి చీకటి పడింది, లైటింగ్ కూడా సరిగ్గా లేదు. దాన్ని కేక్లా కట్ చేశారు. Thank you for watching. Please subscribe my channel.